అందరికీ నమస్కారం. మన అస్తిత్వానికి కారకులు మన తల్లిదండ్రులు, వారి పూర్వీకులు. వారిని స్మరించుకోవడం, వారి పట్ల గౌరవాన్ని చూపించడం మన కర్తవ్యం. ప్రతి మానవుడు తీర్చుకోవలసిన రుణాలు మూడు ఉంటాయని పెద్దలు చెప్తారు. అవి దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. వీటిలో పితృరుణాన్ని తీర్చుకోవలసడానికి ఉద్దేశించిన కాలం పితృపక్షం. దీనినే మహాలయ పక్షం అని కూడా అంటారు. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు ఈ 15 రోజుల కాలం పితృతర్పణాలకు, పిండ ప్రదానాలకు విశిష్టమైనదని శాస్త్రవచనం. మరి ఈ పాడ్యమి నుంచి చతుర్దశి వరకు అంటే ఈ 14 రోజుల్లో మన పెద్దలకు స్మరించుకోవడానికి వీలు కానటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ మహాలయ అమావాస్య రోజున మాత్రం తప్పనిసరిగా అందరూ కూడా వారి పితృదేవతలను ఆరాధించడం అనేది తప్పనిసరిగా గమనించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం భాద్రపద అమావాస్య ఆదివారం 21వ తేదీ రానున్నది. ఈ రోజున పితృదేవతలు అందరినీ కూడా తర్పణాధికములు ఇవ్వడము ద్వారా వారి రుణం మనం తీర్చుకోగలుగుతాం. మనల్ని కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి ఆస్తిపాస్తులు ఏర్పాటు చేసి అహరహము మన కోసం తప్పించినటువంటి పెద్దల యొక్క రుణం తీర్చుకోవాలి అంటే తప్పనిసరిగా ఈ పితృపక్షాలలో వారు గతించినటువంటి తిథుల్లో కానీ, అవి తప్పినటువంటి వారు అమావాస్య రోజున కానీ వారికి ప్రీతికరంగా తిలతర్పణాదులు సమర్పించడము లేదా స్వయం పాకాన్ని ఒక సద్బ్రాహ్మణునికి ఇవ్వడము ద్వారా వారికి అనుగ్రహాన్ని పొందుకోవడానికి మనం అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాలయ అమావాస్య ఈ నెల 21వ తారీఖు ఆదివారం రానున్నది కనుక ఆ రోజున అందరూ సద్వినియోగం చేసుకొని పితృదేవతల యొక్క అనుగ్రహం పొందాల్సిందిగా మనవి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే వంశాభివృద్ధి కలుగుతుంది, వారి గృహంలో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. కనుక అందరూ కూడా ఈ సత్క్రియలో పాలు పంచుకోవాలని మనవి.